మీరు చూశారు ఇప్పటికే వందలాది మంది కళాకారులు గద్దరన్న పాట పాడుతూ ఆహారంతో అద్భుతమైన అడుగులు వేస్తూ ఎందుకో ఎన్ని పాటలు వచ్చినా కానీ గద్దలన్న చనిపోయిందంటే గద్దరన్న చనిపోవటం ఏంటి అసలు గద్దరన్న బతికున్నప్పుడు ఎప్పుడో ఒక పని అంబడేవాళ్ళం కానీ గద్దరన్న చనిపోయిన తర్వాత రోజు అంపడుతుంది ప్రతి కవిలో ప్రతి కళాకారంలో ఎక్కడ చూసినా గద్దరన్న మాట మన వెలుగులాగా కనబడుతుంది గద్దరన్న ఇంకో రకంగా చాలామంది అర్థం చేసుకుంటారు గద్దరన్న అలా వాడు ఇలాగే వచ్చాడు చూడండి మార్పు గద్దరన్న అలా ఉండేవాడు ఇలా ఉన్నాడు జయరాజు అలా ఉండేవాడు ఇలా తయారే అంటే ప్రకృతి గొప్ప కమ్యూనిస్ట్ గాలి నీరు వెలుగు వెన్నెల భూమి అందరికీ సమానంగా ఇచ్చింది ఇది సమానంగా లేకపోవటం వల్ల అందమైన భార్య వదిలిపెట్టాడు అప్పుడే పుట్టిన పిల్లవాడిని వదిలిపెట్టాడు సమస్త జీవరాశి చల్లం ఉండాలి ఎచ్చు తగ్గులు ఉండటానికి వీలు లేదని గౌతమ బుద్ధుడు బయలుదేళ్ళాడు కమ్యూనిజం అమరుగా నిలవలేకపోవటం వల్ల గౌతమ బుద్ధుడు పుట్టాడు గౌతమ బుద్ధుడి ప్రభావం వల్ల మార్క్స్ వచ్చాడు అందరూ సమానంగా బ్రతకాలని చెప్పాడు దున్నేవాడికే భూమి కావాలని మహానుభావులు చాలా మంది కొట్లాడారు మార్క్సిజం వేరు అని చాలా మంది పావించారు అది బౌద్ధం అనే సంగతి బుద్ధుడు వేసిన మార్గం సంగతి అది ప్రకృతి సిద్ధాంతం అనే చాలా మంది తెలుసుకోలేకపోయారు బాబాసాహెబ్ అంబేద్కర్ భూమిని జాతీయం చేయాలని చెప్పాడు భూమి ఎవరికి సొంతంగా ఉండటానికి వీల్లేదని చెప్పాడు సమస్త జీవరాశి సల్లబుతారని చెప్పాడు ఏ జీవి మీద కూడా హింసను ప్రయోగించరాదు అని చెప్పాడు మార్క్సిజం ఏ జాడు చక్రవర్తులైతే కూర్చిందో అప్పటికి ప్రజాస్వామ్యం అభివృద్ధి చెందలేదు అప్పటికి అంబేద్కర్ లాంటి ప్రపంచానికి ప్రజాస్వామ్యాన్ని కాబట్టి అప్పుడు చక్రవర్తులకు వ్యతిరేకంగా పద్ధతి లేదు కాబట్టి ఆయుధాలు అందరు కొట్లాడారు జారు చక్రవర్తిని కూల్చారు కానీ తదనంతరం బాబాసాహెబ్ అంబేద్కర్ వచ్చాడు బుల్లెట్ నిల్లెట్ బ్యాలెన్స్ చేసి ఇప్పుడు బ్యాలెన్స్ పెట్టి కొడితే కూడా జాబితా కూలిపోతాడు నైజాన్ని కూలిపోతాడు నిన్న పరిపాలించాడు ప్రభుత్వాలు కూలిపోతున్నాయి అంటే సాయుధ పోరాటాన్ని ఒక ఆయుధాలు పట్టుకొని పోరాడిన పద్ధతిని ఓ మార్క్సిజాన్ని ఒక డెమోక్రటైజ్ చేసిన మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం మొత్తం చూడండి అందుకే నేను రాజధాని ఇది నాకు పట్టని చొక్కాలాంటిది అని చెప్పాడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ విషయాలన్నీ క్రమంగా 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 తెలుసుకుంటూ తెలుసుకుంటూ వచ్చాను మొదట ప్రాంత శరణం గచ్చే అని అన్నాడు కమ్యూనిస్టులకు పరివర్తన ఈ దశ నుంచి ఆదర్శకు రావడానికి ఇంకా ఎన్ని సంవత్సరాలు పడుతుందో గద్దర ఒక గుణాత్మకమైన మార్పు తీసుకొచ్చాడు ఈ దేశంలో తనగా తీసుకొచ్చే ఆదర్శంగా నిలబడ్డాడు అందుకని మేము చాలా సార్లు చెప్పాం అర్థమై సాగదే మా సిరణ మార్క్సిజం మా ధర్మగురు అంబేద్కరిజం మా హృదయం బౌద్ధారామం ప్రకృతి ఈ బ్యానర్స్ కావు మార్క్సిజం అర్థం కావు వీళ్ళకి అంబేద్కర్ అర్థం కాదు వీళ్ళకి బౌద్ధం అర్థం కాదు ఎవరి గీత వాళ్ళు తీసుకుంటా ఉంటారు మనం గీతలు తీసుకొని ఉంటాము మన అడవులు మన కొండలు మన జలపాతాలు పెట్టుబడి మనం ఐక్యం కాకుండా ఈ భూమి రక్షించబడదు మన ఐక్యం కాకుండా ఈ ప్రపంచానికి ఒక వెలుగునివ్వలేను బుద్ధుడు కానించి గద్దరు వరకు ఎలాంటి మార్గాన్ని అనుసరించడో అలాంటి మార్గాన్ని అనుసరిస్తే తప్ప ఈ దేశంలో సుందర నిర్మించలేమనే విషయాన్ని గుర్తుంచుకోవాలనే విషయాన్ని తెలియజేస్తూ గద్దరన్న సేమ్ బౌద్ధం లాగనంత భార్య నేను పెట్టాడు సూర్యం కాడ ఉండలేదు వెన్నెల కాడ ఉండలేదు ఇల్లు కాడ ఉండలేదు అడవులు పండలు జలపాతాలు వచ్చాడు బయటకు వచ్చిన తర్వాత కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగాన్ని చేతులు పట్టుకొని చెప్పాడు చాలా మంది అనుకుంటాడు ఈయన రాహుల్ గాంధీని ముందు పెట్టుకున్నాడు అని గద్దరన్న రాహుల్ గాంధీ కలవటం వల్లనే ఈయన రాహుల్ గాంధీ కూడా రాజ్యాంగం పట్టుకొని ఇది నాకు ప్రామాణికం అది రాహుల్ గాంధీ మార్గం కాకపోవచ్చు అది మార్గం గద్దరన్న

మిత్రుల గద్దరన్న ఒక వ్యక్తి కాదు ఒక భావన ప్రకృతి సమాజము మానవుడు ఈ మూడింటి మధ్యన ఉన్న సంబంధము సంఘర్షణే